హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను ఈ వారంలో డిజైన్ చేసిన కొన్ని బ్లౌజులను అయితే ఈరోజు చూపిస్తాను, ఓకేనా? ఈ వారంలో డిజైన్ చేసిన కొన్ని నా దగ్గర ఉన్నాయన్నమాట. అంటే అర్జెంట్ అయితే కొన్ని కొన్ని అయితే ఇచ్చేసాను, మొత్తం కాదు. ఈ వారంలో డిజైన్ చేసినవి మొత్తం కాదు, కొన్ని ఇవ్వడానికైతే రెడీగా ఉందన్నమాట. బ్యాగు రెడీగా ఉంది. అయితే కస్టమర్ అయితే వస్తారు, ఒక గంట 2 గంటల్లో అయితే రావచ్చు, వచ్చి బ్లౌజెస్ అయితే తీసుకెళ్తారండి. ఇప్పుడైతే ఇవి ఎలా డిజైన్ చేశానో ఈ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? ఫస్ట్ అయితే శారీ అండి. శారీకి అయితే కుచ్చులు వేశాను పళ్ళుకి, ఇవి చూసేయండి. డబల్ కలర్స్ తీసుకున్నానండి, పింక్ గోల్డ్. అయితే మెటీరియల్ అయితే ఒక క్రిస్టల్ పూస ఒకటి తీసుకున్నాను, అలాగే ఒక గంటలాగా ఉంది అది ఒకటి తీసుకున్నాను, అలాగే ముత్యం బీడ్ ఒకటి తీసుకున్నా. ఇలాగా చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అని నేను అనుకోవడమే సరిపోతుంది. మీరు వీడియో చూసిన తర్వాత ఏది నచ్చిందో, ఏ blouse డిజైన్ నచ్చిందో, అలాగే ఈ శారీ కుచ్చులు ఎలా ఉన్నాయో నాకు ఒక కామెంట్ చేయండి, ఓకేనా? వీడియో చూసిన తర్వాత నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, ఓకేనా? ఇవ్వండి. ఇది దీనికైతే శారీకి పళ్ళు కుచ్చులు మాత్రమే వేశాను, బ్లౌజ్ అయితే డిజైన్ చేయలేదు. ఇంకొకటి శారీ అయితే ఇదండి. దీనికి నేను blouse డిజైన్ చేశాను, ఎలా ఉందో చూపిస్తాను, ఓకేనా? దీని cast అయితే 44 ఫిక్స్డ్ రేటే, 4444 రూపాయలు దీని cast. దీని కాస్ట్తో మనకు పని లేదనుకోండి, ఊరికే స్లిప్ ఉంది కాబట్టి చూపించాను. బాగుంది కదా. ఇది ఉల్లిపొట్టు కలర్, ఆనియన్ పింక్ అంటారు కదా, ఆ కలర్ అండి ఇది. ఇదైతే బ్లూ కలర్ బార్డరు. దీనికి పట్టు క్లాత్ కస్టమరే తెచ్చుకున్నారండి సపరేట్గా, శారీలో వచ్చింది కాదు, సపరేట్గా పట్టు క్లాత్ తెచ్చుకున్నారు. బ్యాక్ ఇలా వేసాను.
ఇది బంచ్, హ్యాండ్ మీద ఇలా షోల్డర్ నుండి కిందకు వస్తుందండి బంచ్, ఇలా బార్డర్. ఓకేనా? దీనికి 3 కలర్స్ తీసుకున్నానండి, గోల్డ్, ఇంకా ఆనియన్ పింక్, సిల్వర్. ఈ 3 కలర్స్తో ఇలా డిజైన్ చేశాను. దీని కాస్ట్ అయితే 1300 తీసుకోవాలండి. ఒక 50 రూపాయలు తగ్గించి 1250 రూపాయలకి వేశాను. ఓకేనా? ఇది ఇంకొక శారీ అండి, పెసరపచ్చ. ఇది పెసరపచ్చ, బార్డర్ అయితే పింక్. దీని కాస్ట్ కూడా ఒకసారి చూద్దాం. దీని కాస్ట్ అయితే 5515 రూపాయలు. దీనికి ఎలా డిజైన్ చేశానో చూద్దాం. ఇదండి కట్ వర్క్. శారీ కలర్ ఒకటి తీసుకున్నాను, ఇంకా దీనికి లైట్ గోల్డ్, ఇంకంతే. ఈ 2 కలర్స్ మాత్రమే తీసుకున్నాను. నెక్ ఇలా వేసాను, బాగుంది కదా. లైట్గా కుందన్ వర్క్ కూడా చేశా, చాలా బాగుందండి. కట్ వర్క్ ఇప్పుడు ట్రెండ్ అవుతుంది, ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న డిజైను ఈ కట్ వర్క్, బాగుంది కదా. అలాగే హ్యాండ్స్, దీనికి కూడా సేమ్ కాస్ట్ అండి. ఇంతకుముందు ఒక బ్లౌజ్ చూపించాను కదా, 1300కి చేయాల్సింది 1250 కానీ, ఇది కూడా అంతే సేమ్ 1250. ఓకేనా? ఇదైతే ఓల్డ్ శారీ అండి. శారీ కలర్ అయితే గ్రీను, బార్డర్ పింక్. ఇంకా దీనికి కూడా కస్టమర్ అయితే పట్టు క్లాతే తీసుకొచ్చారు సపరేట్గా. దీనికి ఇలా డిజైన్ చేశారు. హ్యాండ్. దీని కాస్ట్ అయితే 600 తీసుకున్నానండి.
ఇంకొక శారీ ఇది స్కై బ్లూ, బార్డర్ అయితే లైట్ గ్రీన్, పెసరపచ్చలో లైట్ కలర్ అనమాట. Sky blue border light colour, పెసరపచ్చలో light colour, బాగా లైట్ కలర్. ఇంకా సేమ్ బార్డర్ కలర్ అయితే పట్టు క్లాత్ తీసుకొచ్చారు. ఇంకా దీనికి కూడా సింపుల్గా ఇలా డిజైన్ చేశా. ఓకే అండి, ఇంకా ఈ ప్రజెంట్ నా దగ్గర ఉన్న బ్లౌజెస్ అయితే ఇవైతే చూపించేశాను. ఇంకా నేను ఎంత బిజీగా ఉన్నా కూడా మీకు చూపించాలి అని చెప్పి కాసేపు మిషన్ ఆపి వీడియో అయితే చేస్తున్నానండి. ఓకేనా? వీడియో ఎలా ఉందో, అంటే బ్లౌజెస్ ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? వీడియో ఓకే అండి, ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you, bye.